తెలంగాణలో ఇవాల్టి నుంచి ఆషాఢ బోనాలు షురూ అవుతున్నాయి. గోల్కొండ జగదాంబిక దేవాలయంలో తొలి బోనం సమర్పించడంతో ఆషాఢ బోనాల సంబరాలు ప్రారంభమవుతాయి. ఈ నెల 21న ఉజ్జయిని, 28న లాల్ దర్వాజా బోనాలు జరగనున్నాయి. ఆగస్టు 4 వరకు బోనాలు జరగనున్నాయి. జంట నగరాల్లో ఆషాఢమాస బోనాల ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. గోల్కొండలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తున్నారు భక్తులు. నగరంలోని పలు ప్రాంతాల నుంచి వచ్చి బోనాలు సమర్పిస్తున్న భక్తులతో గోల్కొండ కోట ప్రాంగణం సందడిగా మారింది. గోల్కొండ బోనాల దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ లో బోనాల సందడి మొదలైంది. గోల్కొండ జగదాంబిక అమ్మవారి దగ్గర మొదటి బోనం సమర్పిస్తుంటారు. ఆషాఢ మాసంలో జరిగే ఈ బోనాల కార్యక్రమం చాలా స్పెషల్ గా జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు, గోల్కొండ దగ్గర జరిగేటటువంటి మొదటి బోనం కార్యక్రమం చాలా ప్రత్యేకంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఉండేటటువంటి బోనాలకు సంబంధించిన ఉత్సవ సమితి వాళ్ళు 500 బోనాలతో ఈ బోనాలను తీసుకుని వెళ్తున్నారు. చాలా మంది మహిళలు ఈ బోనాలు తీసుకొని వచ్చారు. ఒకసారి ఆ బోనాలని కూడా మనం చూస్తున్నాం. ఎంతో ప్రత్యేకంగా ఇక్కడికి బోనాలు తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు ఒకసారి ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. ప్రత్యేకంగా ఈ బోనం తీసుకొచ్చిన వాళ్ళు, అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ప్రత్యేకత, బోనాల ప్రత్యేకత?
మేము కార్వాన్ నుంచి వచ్చాము. బోనాల పండుగ అంటే మాకు చాలా స్పెషల్. ఎవ్రీ ఇయర్ ఈ పండుగ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ గోల్కొండ బోనాల కోసం చాలా వెయిట్ చేస్తుంటాం. ఏ కోరిక కోరుకున్నా ఈ అమ్మవారు మాకు ఖచ్చితంగా తీరుస్తారు. ఇక్కడ 500 బోనాలతోని మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాం.
అమ్మ ఏంటి ప్రత్యేకత, చాలా స్పెషల్ గా రెడీ చేసుకొని వచ్చారు, మీ బోనం ఏంటి?
మేము ఫిలిం నగర్ నుంచి వచ్చాము. 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటాం బోనాల కోసం. చాలా ఇష్టం మా పిల్లలు కూడా పోతురాజులు చూడాలి అని చెప్పేసి. గోల్కొండ బోనాలు అంటే చాలా ఫేమస్. అండ్ మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందని నా నమ్మకము. అందుకే మేము సమర్పించుకోవడానికి వచ్చాము బోనం.
రైట్, కోరుకున్న ఆ కోరిక తీరుతుంది, అందుకే బోనాలు ప్రత్యేకంగా చేస్తామంటారు. ఇన్ని బోనాలు తయారు చేసినటువంటి వాళ్ళు ఉన్నారమ్మా, ఏంటి ప్రత్యేకత?
అంటే అమ్మవారికి ఆనందకరమైంది మట్టికుండ కాబట్టి మట్టికుండలోనే ప్రతి ఒక్కరూ అమ్మవారికి భోజనం సమర్పించాలని అందరి కోరిక. ఈ పంచభూతాలతోని కూడిన మట్టి కుండలోనే అమ్మవారికి చేసే ఆనందకరంగా ఉంటుంది. మట్టి కుండలోనే అందరూ చేయాలి. ఈ మట్టి కుండలో చేయడం ద్వారా అందరికీ అనారోగ్యంగా కూడా ఉంటుందన్న.
రైట్, అది మనం చూడొచ్చు. ఆ బోనాలను ప్రత్యేకంగా తీసుకువచ్చారు. ఈ బోనాల కార్యక్రమం కోసం సంవత్సరం మొత్తం కూడా ఎదురు చూస్తుంటామని చెప్తున్నారు. హైదరాబాద్ లో ఈ ముఖ్యంగా గోల్కొండ దగ్గర జరిగేటటువంటి ఈ మొదటి బోనాల ఆ కార్యక్రమానికి, ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం జరిగే ఈ బోనాల కార్యక్రమానికి నగరంలోని చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం.